రీసెంట్గా రాజమండ్రిలో పనిపడి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు నైట్ అయిపోయిందండి. నైట్ అయిపోవడంతో బస్సు ఒకటే దిక్కవడంతో బస్సు ఎక్కాలని డిసైడ్ అయ్యాం. కానీ అక్కడ జరిగిన సంఘటన మాత్రం నన్ను ఇంకా కలిచివేస్తుంది.
అయితే ఈ ప్రాబ్లం ముందు కేవలం ఇది నాకు మాత్రమే జరిగిందేమో అలా అని అనుకున్నానండి. కానీ ఈ సంఘటన గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఆడవాళ్ళకి, అలాగే ఆడవాళ్ళతో కలిసి ప్రయాణించే వారికి, అది ఎవరైనా కావచ్చు, హస్బెండ్ కావచ్చు, తండ్రి కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, కలిసి ప్రయాణించే ప్రయాణికుడికి అందరూ ఎదుర్కొంటున్న
సమస్య ఏమిటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ బస్ డ్రైవర్లు మరియు కండక్టర్లు ఆడవాళ్ళను చూస్తేనే వాళ్ళు ఏదో బస్సును దోచుకుని డకాయిట్లు చూసినట్టు వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు. మనకు స్త్రీలను గౌరవించండి అని కనబడే ఏకైక ప్రదేశం ప్రస్తుతం ఈ స్లోగన్ బస్సుల్లో మాత్రమే. ఇప్పుడు వాళ్ళే స్త్రీలను గౌరవించకుండా వాళ్ళు ఏదో ఎందుకు పనికిరాని వాళ్ళు ఎక్కుతున్నట్టు, ఇంకా ఫ్రీ బస్ ఎక్కుతున్నారు కదా అని చెప్పి మినిమం రెస్పెక్ట్, మినిమం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఆల్రెడీ ఆ బస్సు బోర్డు కనబడుతుంది, అక్కడికి వెళ్తుంది అని అడిగాము. కేవలం ఒక లేడీ ఉన్నందుకు లేడీ ఎక్కుతుందేమో అని లేదు అక్కడికి వెళ్ళదు అని చెప్పారు. అప్పుడు ఇద్దరు ఉన్నాం, కరెక్ట్గా చెప్పండి బోర్డు అక్కడికే ఉంది కదా అని అడిగితే అది కూడా సీరియస్గా అప్పుడు చెప్తున్నాను, ఎక్కండి ఎక్కండి వెళ్తుంది వెళ్తుంది. ఆ ఏరియాకి ఆ బస్సు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మేము ఉండే ఏరియాని దాటే వెళ్ళాలి. సో ఇదా నాకే జరుగుతుంది అనుకున్నాను, కాదు,
లేదు అందరికీ ఇలానే జరుగుతుంది అని నేను మాట్లాడిన అందరూ చెప్పడం జరిగింది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో స్త్రీలు వాళ్ళ గౌరవాన్ని కోల్పోయారు ఆర్టీసీ బస్సుల్లో అనేది ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అది అర్ధరాత్రి 10-11 అవుతుంది.
మీకు అనిపిస్తే దయచేసి కామెంట్లో పెట్టండి.
ఆ టైంలో ఆల్రెడీ అందరూ సైలెంట్గా ఎక్కేస్తున్నారు. కానీ నేను రీకన్ఫర్మేషన్ చేసుకోవడానికి అడిగా. ఒక్కొక్కసారి బోర్డు పెడతారు ఆ ఏరియాకి, కానీ బోర్డు తీయడం మర్చిపోతారు. అలా ఏమన్నా అయ్యిందేమో అని. ఎందుకంటే నేను టికెట్ తీసుకోవడానికి చూసినప్పుడు హెచ్చరిక అని పెట్టి సిబ్బందిని ఏం చేయొద్దు, సెక్షన్ల కింద అరెస్టులు చేస్తాం, అది చేస్తామని పెట్టుకున్నారు స్టిక్కర్. స్త్రీలను గౌరవించడం అనేది తీసేసి, అంటే వీళ్ళు ఏ రేంజ్లో హెచ్చరిక అనే బోర్డులు పెట్టుకున్నారు అంటే ఏ రేంజ్లో వీళ్ళ సర్వీస్ ఉందో అర్థం చేసుకోండి. అంటే రోజుకి ఎన్ని గొడవలు అవుతున్నాయో చూసుకోండి.
మీ మనీ మైండ్గా మీకు చెప్తున్నది ఒకటే ఫ్రెండ్స్.
మీకు కనుక ఇట్లా హెచ్చరిక, మా ఎంప్లాయీస్ని ఏం చేయొద్దు, అది ఇది అని మీకు సెక్షన్లు కనబడ్డాయనంటే అక్కడ ఖచ్చితంగా రోజు ఏదో ఒక ఫ్రాడో ఏదో ఒక గొడవ జరుగుతుందని అర్థం. అక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ బోర్డు పెట్టుకుంటున్నారు. అంటే ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎక్కువగా. ఎందుకంటే
ప్రోడక్ట్ అనుకోండి, దాన్ని మనం చూసి డిసైడ్ అవ్వచ్చు తీసుకోవాలా వద్దా. సర్వీస్ అనేది కంప్లీట్ అయ్యేదాకా ఏం చేయలేదు.
సర్వీస్ కాబట్టి ఆ సంఘటన జరుగుతున్నప్పుడు మనం కెమెరాలు ఒంటి నిండా పెట్టుకుని తిరగము, రికార్డ్ చేయము. అదే ప్రోడక్ట్ అనుకోండి, వెంటనే కంప్లైంట్ చేసి వెంటనే దానికి పరిష్కారం పొందగలుగుతాం.
ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నిజానికి దీనికి సంబంధించి కంప్లైంట్ ఎలా ఇవ్వాలి అనేది పూర్తి వివరాలు ఇస్తాను చూడండి. ఎందుకంటే నేను వీళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు రెస్పాండ్ అవుతారో కాదో తెలియదు. అలాగే నాకు time waste, valuable time waste. So ఒక దాని బదులు నేను మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తే నాకంటే భయంకరంగా ఏమైనా ఎప్పుడైనా సమస్య ఎదుర్కొంటే కనుక సర్వీస్లో మీరు తెలిసి ఉండాలి కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను.
ముఖ్యంగా మహిళల కోసం కేవలం ఆర్టీసీ విషయంలో మాత్రమే ఈ సమస్య పరిష్కారం ఇస్తున్నాను. ఇలా ప్రతి దానికి మనకి కంప్లైంట్ చేసుకోవడానికి ఉంటుంది.
ఎందుకో ఫ్రెండ్స్, మీరు నా వాళ్ళు కాబట్టి చెప్తున్నాను. ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి నోరు తెరిచి సీరియస్గా మాట్లాడితే కానీ ఆ పని అవ్వట్లేదు. మర్యాదగా మాట్లాడితే అసలే పని అవ్వట్లేదు. మర్యాదగా మామూలుగా మాట్లాడామా ఈ అత్యాశపరులు మరియు బద్దకస్తులు ఈ సమాజంలో మనల్ని బతకనివ్వరు అనేది నాకు అనిపిస్తుంది. మీ మనీ మైండ్గా చివరిగా చెప్తుంది ఒకటే, మీరు స్వామి వివేకానంద చెప్పినట్టు ధైర్యంగా ఉండండి, సమస్యకి పరిష్కారం దానంతట అదే వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది.
ఇప్పుడు వచ్చినట్లు.